Welcome to iDream. నేను మీ సురేఖ. లక్షలు పోసి పిల్లల్ని స్కూల్స్కి పంపిస్తున్నాం. అయితే వాళ్ళు కరెక్ట్గా అక్కడ ఎసెన్స్ అనేది తీసుకుంటున్నారా? చదువు ద్వారా ఏం నేర్చుకుంటున్నారు, ఏం వదిలేస్తున్నారు, జ్ఞాపక శక్తి పెరుగుతుందా? దీనికి తోడు స్ట్రెస్కి కూడా గురయ్యే పిల్లలు కూడా ఉన్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరు ఫెయిల్ అవుతున్నాం? స్టూడెంట్స్ ఫెయిల్ అవుతున్నారా, పేరెంట్స్ ఫెయిల్ అవుతున్నారా, ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఫెయిల్ అవుతుందా? వీటి గురించి ఇవాళ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఎగ్జిక్యూటివ్ కోచ్ మరియు కార్పొరేట్ ట్రైనర్ సర్వేపల్లి గోపికృష్ణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం, thank you.
Sir, పిల్లల్ని లక్షలు పోసి సీట్ కోసం అని చెప్పి తనకలాడి మరి మంచి మంచి స్కూల్స్లో వేస్తున్నాను sir. End of the day అక్కడ నుంచి ఎసెన్స్ ఏం తీసుకొస్తున్నారు? లైక్ డిసిప్లిన్ విషయంలో కావచ్చు, నాలెడ్జ్ విషయంలో కావచ్చు, ఇవన్నీ పక్కన పెడితే ఇవి కొంతమందికి రావట్లేదనే చెప్పాలి. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఒకప్పుడు పోలిస్తే గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినా కూడా, చిన్న చిన్న స్కూల్స్కి వెళ్ళినా కూడా, వంద రూపాయలు ఇచ్చి నెలకి ఫీజు కట్టి వెళ్ళినా కూడా పిల్లల్లో ఆ డిసిప్లైన్ ఆ డిసిప్లిన్ కానీ, మనం జ్ఞాపక శక్తి విధానం కానీ అన్నీ డిఫరెంట్గా ఉండింది సార్. ఇప్పుడు అది తగ్గిపోతుంది కదా, ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఏం లేదు మేడం, ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా జీపీఏల మీద వెళ్తున్నారు. స్కోరింగ్ వస్తే చాలు, నాలెడ్జ్ కన్నా కూడా స్కోరింగ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ప్రయారిటీగా.
ఇంపార్టెన్స్ ఇస్తున్నా.
అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నాం కానీ మనం most of the people knowledge బేస్డ్లో ఎవరు చదవడం తక్కువైంది అని నా వ్యక్తిగత భావన.
ఓకే.
మనకు ముందు ఎడ్యుకేషన్ అనేది గురుకులాలు పాత రోజుల్లో పంపించేవాళ్ళు. గురుకులాలే పంపిస్తే రాజులు గురుకులాల్లో వాళ్ళకి విద్యతో పాటు విలువలు నేర్పించేవాళ్ళు. విలువలు, తల్లిదండ్రులు గౌరవించాలి, దేశాన్ని సంస్కృతిని కాపాడాలి, ఎప్పుడు సత్యాన్ని కట్టుబడాలి, ఇట్లాంటి విలువలతో కూడిన జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు.
అవును సార్.
ఇప్పుడు అలా కాకుండా కూడా మొత్తం అంతా కూడా ఫాస్ట్ పేస్డ్ లైఫ్ అయిపోయింది. టకటక చదివేసుకోవాలి, ఎగ్జామ్ మంచి జీపీఏ తెచ్చుకోవాలి, టెన్కు టెన్ జీపీఏ, స్టేట్ బోర్డు ఉంది, సెంట్రల్ బోర్డు ఉంది, సిబిఎస్ఈ అంటాం, ఐసిఎస్ఈ అంటాం. ఏ చదివినా కూడా బేసిక్స్ అనేవి అక్కడ అన్నీ ఉంటాయి. కానీ మెయిన్ ఎడ్యుకేషన్ మనం తీసుకోవాల్సిన ఎసెన్స్ ఏంటంటే ఫస్ట్ విలువలు, విలువలు మేడం. ఎలా లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, how to lead the life చాలా ఇంపార్టెంట్. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మనకు కావాల్సింది ఏంటి, జీవించడానికే కదా ఈ చదువు అంతా కూడాను.
అవును సార్.
సో ఆ చదువులో ఫస్ట్ మెయిన్ మెయిన్ ఎసెన్స్ విలువలు, ఈ సత్యము, డిసిప్లిన్, క్రమశిక్షణ, మోరల్ వాల్యూస్, ఏది కరెక్టు ఏది రాంగు, మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా విలువల కింద వస్తాయి. Moral sciences first important, moral science, moral education అది స్ట్రాంగ్ అవ్వాలి
True sir. సార్, మోరల్ ఎడ్యుకేషన్ అన్నారు కాబట్టి ఇక్కడ ఒక్క పాయింట్ అడుగుతాను సార్. అది స్ట్రాంగ్ అయ్యే అది స్ట్రాంగ్గా ఉండాలి అంటే, పిల్లలకి నేర్పించాలి అంటే టీచర్స్ పైన రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉంటుంది, పేరెంట్స్ పైన రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉంటుంది సార్? ఈ కాలం అంటే పేరెంట్స్ ఎట్లా అయిపోయారంటే, ఇద్దరు వర్కింగ్ ఉన్నారనుకోండి, స్కూల్కి పంపించామా, స్కూల్ నుంచి వచ్చేసారా, మంచి స్కూల్ కదా అన్నీ వాళ్ళు నేర్పిస్తారులే అని చెప్పి పేరెంట్స్ ఎక్కడో ప్యాంపరింగ్ మీద ఉన్నంత కాన్సన్ట్రేషన్ మోరల్ ఎడ్యుకేషన్ చెప్పడంలో ఎక్కడో ఫెయిల్ అవుతున్నారా అంటే మీరు ఏం చెప్తారు సార్?
మేడం. దేశం నిలబడింది అంటే పేరెంట్స్ వల్ల, టీచర్స్ వల్లే.
జపాన్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ అవ్వచ్చు, పేరెంటింగ్ మీటింగ్స్ అవ్వచ్చు కూడాను, మొత్తం కూడా దేశాన్ని నిలబెట్టేదే వీరిద్దరు. అందరూ బిజీనే, అందరికీ టాస్క్లు ఉంటాయి, అందరికీ ఛాలెంజెస్ ఉంటాయి. కానీ పిల్లల కన్నా విలువైనది ఏది కాదు కదా. వారంలో ఒక అరగంటలు నేర్పించలేమా, స్పెండ్ చేయలేమా వాళ్ళకి?
ఓకే.
మనకు టైం ఉంటుంది, టైం అనేది ఉండదండి, అందరికీ టైం ఉంటుంది. కానీ ప్రియారిటైజేషన్ ఉండదు, ఆ కాన్సన్ట్రేషన్ ఉండదు. ఫస్ట్ విలువలు నేర్పిస్తాం కదా, మోరల్ మోరల్ వాల్యూస్ సిస్టమ్ నేర్పించాలి. లైఫ్ అంటే ఏం లేదు madam, physical fitness, mental alertness and moral correctness. ఇది ఫస్ట్ నుంచే మన పిల్లలకి నేర్పించాలి. వివేక వివేకానందుల వారు ఏమంటారంటే, నువ్వు భగవద్గీత చదవడం కన్నా కూడా ఎగ్జాంపుల్ ఫుట్బాల్ ఆడు, నీకు శక్తిని పెంచుకో అంటారు. ఎగ్జాంపుల్ అలా అని చెప్పి భగవద్గీత తక్కువదని కాదు, దాంతోపాటు ఇది కూడా ఆడితే నీకు శక్తి పెరుగుతుంది అని. మనకేం కావాలి ఇప్పుడు? ఫిజికల్ ఫిట్నెస్ కావాలి, మెంటల్ అలర్ట్నెస్ కావాలి అండ్ మోరల్ కరెక్ట్నెస్ ఉండాలి. ఏది చేస్తున్నా ఒక మోరల్ వాల్యూస్తో చేయాలి. ఇది మెయిన్ ఎడ్యుకేషన్ సిస్టంలో. రెండోది ఏంటి, చదువు అనేది ఎందుకు మనం అంటే concentration, ability to concentrate on more things. రేపు ఉద్యోగంలోకి వెళ్తాము, పదహారు గంటలు పనిచేసిన సిచ్యువేషన్ రావచ్చు, లేదా ఒక ఆర్మీలో జాబ్ వస్తుంది, అక్కడ ట్వెల్వ్ అవర్స్ పనిచేసే పనిచేసిన సిచ్యువేషన్ రావచ్చు. సో వచ్చినప్పుడు మనకి ఏం కావాలి మెయిన్, మనకు కాన్సన్ట్రేషన్ కావాలి. ఎంత కాన్సన్ట్రేషన్ మనకుంటే అంత సక్సెస్ అవుతాం మనం. కాన్సన్ట్రేషన్ లే లేకపోతే మార్కులు ఎలా వస్తాయి, ఏమి నేర్చుకుంటాం? ప్రపంచంలో జరిగిన అద్భుతాలన్నీ కూడా పవర్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ వల్లే సాధించబడ్డాయి.
సార్, అయితే ఇప్పుడున్న పిల్లల్లో నిజంగా అంత కాన్సన్ట్రేషన్ ఉందా సార్?
ఉన్నారు కదా మేడం, చాలా మంది ఉన్నారు మెడికల్. ఒక రీసెంట్గా ఒక అమ్మాయి, మాకు తెలిసిన అమ్మాయికి నాలుగు జాబులు వచ్చాయి, నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్తో చేసినవి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. But our concentration power is very high.
Okay.
ఎంతగా అంటే ఇంకా లీనమైపోవడమే. మన పక్కన ఏనుగులు అరుస్తున్నా కూడా మనం డిస్టర్బ్ కానంత కాన్సన్ట్రేషన్ ఉండాలి. నిమగ్నం అయిపోవడం అంటాం తెలుగులో. ఆ నిమగ్నం అయిపోవాలి మన చదువులో. అప్పుడు మనకు ఆ చదువుకున్న దానికి ఒక సార్థకత అనేది ఉంటుంది.
ఆ కాన్సన్ట్రేషన్ మిస్ అవుతున్న పిల్లలకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
కాన్సన్ట్రేషన్ పెంచుకునే యాక్టివిటీస్ చేయడమే. ఇప్పుడు పజిల్స్ చేస్తే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ధ్యానం చేస్తే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మనకు న్యాచురల్గా ఇంట్రెస్ట్ ఉంటే కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా వస్తుందండి. ఇప్పుడు నాకు క్రికెట్ మ్యాచ్ అంటే ఇష్టం అనుకోండి సపోజ్, దానికి స్పెషల్ ఎఫర్ట్స్ అక్కర్లే నాకు, తెలియకుండా నా మనసు శరీరం అన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఐపీఎల్ మ్యాచ్ వస్తుందా అని ఉంటుంది.
అవును.
సపోజ్ రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, T twenty world cup match ఉంది. ఎంతమంది ఇండియాలో ఉన్న ఇండియాలో ఉన్న వాళ్ళు ఇండియా పాకిస్తాన్ అంటేనే క్రేజీ. రేపు ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అవుతుందా చూద్దామా అని వేసి చూసేవాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు, కొన్ని కోట్ల మంది ఉంటారు. ఎందుకంటే it's natural interest. Natural interest ఉన్నప్పుడు ఏ ఎటువంటి కాన్సన్ట్రేషన్ కోసం ఎఫర్ట్స్ పెట్టనక్కర్లేదు. లేదు కాన్సన్ట్రేషనే కుదరట్లేదు అంటే విపాసన లాంటివి కొన్ని ఉన్నాయి. టెన్ డేస్ మెడిటేషన్ కోర్సెస్ ఉన్నాయి. విపాసన విపాసనాకి వెళ్తే టెన్ డేస్లో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. లేదంటే జనరల్గా చాలామంది చెప్తుంటారు, ఒక దీపాన్ని ఎదురుగా పెట్టుకొని మనకు చీకటి గదిలో ఆ దీపాన్ని చూస్తే ఒక అరగంట సేపు కాన్సన్ట్రేషన్ పెరుగుతుందని. ఎన్నో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. తర్వాత పజిల్స్ ఉంటాయి.
సార్
ఈనాడు దాంట్లో లాస్ట్లో ఎడిషన్స్లో వస్తుంటాయి పజిల్స్, వాటిని నింపినప్పుడు తర్వాత బుక్స్ కూడా అమ్ముతారు, how to develop brain games for children అని, అట్లాంటివి చేయొచ్చు.
ఉంటాయి. హ్మ్. హ్మ్.
అట్లా కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి మేడం. ఎక్కడైతే కాన్సన్ట్రేషన్ న్యాచురల్ ఇంట్రెస్ట్ ఉంటుందో జ్ఞాపశక్తి ఆటోమేటిక్గా ఉంటుంది.
హ్మ్.
దానికోసం స్పెషల్గా జ్ఞాపశక్తి కోసం టెక్నిక్స్, మెమొరీ టెక్నిక్స్ అక్కర్లేదు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే అవే ఉంటాయి. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నా మనకు గుర్తుంటాయి. ఎలా గుర్తుంటాయి?
హ్మ్.
కొన్ని ఇన్సిడెంట్లు గుర్తుంటాయి. ఎలా గుర్తుంటాయి అంటే మనకు ఆ టైంలో అంత ఇన్వాల్వ్ అయి ఉంటాం ఆ ఇన్సిడెంట్లో.
హ్మ్.
కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లు, మ్యారేజ్ డేట్లు, యానివర్సరీసు టకటకా చెప్పేస్తారు. ఎలా చెప్పగలుగుతున్నారు?
హ్మ్.
వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉంది దాని మీద.
ఓకే.
సో వాల్యూస్ పెంచుకోవాలి, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెంచుకోవాలి, ability to sit long hours, పేషెన్స్గా కూర్చోగలగాలి.
హ్మ్.
ఇప్పుడు సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవ్వాలన్నా, బ్యాంక్ పీఓస్ ప్రిపేర్ అవ్వాలన్నా, క్యాట్లు ప్రిపేర్ అవ్వాలన్నా, ఐఐటీస్, ఎన్ఐటీలు ప్రిపేర్ అవ్వాలి. ఏది ప్రిపేర్ ఉన్నా కూడా concentration and ability to sit long hours madam.
హ్మ్.
ఆ విధంగా కూర్చోగలిగితే చదువులో మనం రాణిస్తాం అబ్సల్యూట్లీగా. ఈరోజు ఐఐటీఎస్ అన్నా, ఐఐఎం పీపుల్ అన్నా, ఎక్కడైనా పెద్ద పెద్ద ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుతున్నారు పిల్లలంటే their concentration levels are very high, their interest levels, intensity levels are very high.
హ్మ్.
అందుకే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మిగతా వాళ్ళకి ఎక్కడ తేడా కూడా కాన్సన్ట్రేషన్లోనే ప్రాబ్లం ఉంటుంది. గొప్పవాడికి తక్కువ వాడికి ప్రాబ్లం ఏంటంటే కాన్సన్ట్రేషనే. స్కూల్కి వెళ్ళే ప్రతి వాడు ఐన్స్టీన్ కాలేడు, క్రికెట్ బ్యాట్ పట్టే ప్రతి ఒక్కడు టెండూల్కర్ కాలేడు,
హ్మ్. హ్మ్.
రోజర్ ఫెడరర్ లాగా మనకు రాకెట్ పెట్టిన ప్రతి ఒక్కటి రోజర్ ఫెడరర్ కాలేరు.
హ్మ్.
భగవంతుడు వాళ్ళ వాళ్ళ శక్తి పరిధిలో వాళ్ళకి ఇస్తాడు. కానీ మన అంకితాభావంతో శ్రద్ధతో మనం ముందుకెళ్ళొచ్చు.
హ్మ్.
ఎవరైనా అందరికీ అదే ఇరవై నాలుగు గంటలు, అదే భూమి, అదే హైదరాబాద్లో నేను తిరుగుతున్నాను, హైదరాబాద్ నేను ఎలాగా తిరుగుతున్నాను, అందరికీ హైదరాబాద్ అలాగే ఉంటుంది.
ఓకే. <chuckles>
ఒకరు ఒక విధంగా ఉండదు కదా, అదే ఆపర్చునిటీస్ ఇస్తుంది. ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవాలి,
మనం ఆపర్చునిటీని ఎలా యుటిలైజ్ చేసుకుంటాం అనేది మ్యాటర్స్ ఎ లాట్.
మన చేతుల్లో ఉంటుంది అది.
హ్మ్.
అందరికీ అదే బ్రెయిన్, అదే ట్వంటీ ఫోర్ అవర్స్, అవే చేతులు, అవే ముక్కు, అవే కళ్ళు, అన్నీ అవే. How people are growing అంటే application of their concentration powers, time utilization. ఒక సక్సెస్ఫుల్ పీపుల్కి రోజు నాలుగు భాగాలు చేసుకుంటాడు.
హ్మ్.
ఫెయిల్యూర్ పర్సన్ ఒక భాగమే ఉంటుంది. నైట్ టైం ఒక భాగం, అర్లీ మార్నింగ్ ఒక భాగం, మధ్యాహ్నం డే డే టైం ఒక భాగం, నైట్ టైం ఒక, ప్రతి దానికి ప్రతి హాఫ్ అన్ అవర్కి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు ఒక సక్సెస్ఫుల్ పర్సన్, బిలియనీర్.
హ్మ్.
మిగతా వాళ్ళకి సాధారణంగా కనిపిస్తుంది రోజు ఉదయం లేస్తే రా రాత్రి అయిపోతున్నాను.
హ్మ్.
కానీ మార్నింగ్ లేచినప్పుడు ఎక్సైట్మెంట్తో లేయాలి. నేను ఎందుకు లేస్తున్నాను, ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ని, స్కూల్కి వెళ్ళాలి, నేను ఏం నేర్చుకోవాలి ఇవాళ వెళ్ళి, ఒక నేను సేల్స్ పర్సన్ని, ఏం సాధించాలి ఇవాళ అంటే ఇవాళ ఒక టెన్ కాల్స్ చేయాలి, ఒక టూ అపాయింట్మెంట్స్ అటెండ్ అవ్వాలి, ఇట్లా ఉండాలి ఒక సేల్స్ పర్సన్ అయితే.
హ్మ్.
ఒక స్టూడెంట్ అయితే ఏం చదువుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఒక లెర్నింగ్ యాప్టిట్యూడ్ కావాలి.
హ్మ్. హ్మ్.
Learning learners become leaders in future undoubtedly. ఇవాళ ఎందుకు ఐఐఎమ్స్కి ఐఐటి వాళ్ళకి అంతంత ప్యాకేజెస్ వస్తున్నాయంటే they are paying the price for studies.
హ్మ్.
నా స్టడీసే లోకం అనుకుంటున్నారు, స్టడీస్ ఇన్నోవేటివ్ చేస్తున్నారు. క్లౌడ్ అని ఇప్పుడు ఏ ఏ మార్కెట్, ఆర్టిఫిషియల్ Intelligence ఇవన్నీ ఎలా వస్తున్నాయి?
True sir.
Somebody sacrifices, somebody's researches.
హ్మ్.
Student అనేది ఒక గొప్ప వరం అండి. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కదా హ్యూమన్ లైఫ్, స్టూడెంట్ లైఫ్ అంటాం. అంటే M B B S, M D life twenty five years, లేదు బీటెక్ ఎంటెక్ చేస్తే ట్వంటీ త్రీ ఇయర్స్కి అయిపోతుంది కంటిన్యూస్గా మనం రెగ్యులర్గా పాస్ అయితే. సో ఎవ్రీ జర్నీలో మనం నేర్చుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అండ్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాలి.
హ్మ్.
టెక్నాలజీ ఏ రోజు కాలం మారిపోతుంది కదా. నిన్న ఉన్నది ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న టెక్నాలజీస్ అన్నీ కూడా ట్వంటీ థర్టీ ఫైవ్కి ఏమవుతాయి? అవుట్డేటెడ్ అయిపోతాయి.
హ్మ్.
మనం అడాప్ట్ కూడా అవ్వాలి కదా. నేను ఎప్పుడు ఎంటెక్ చేశాను నైన్టీన్ నైంటీ ఫోర్లో, అప్పుడు నాది హోల్డర్, నేను గోల్డ్ మెడలిస్ట్ని. అంటే ఈరోజు ఆయన అప్డేట్ కాలేదంటే ఆయన చేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీలో how long he will survive in that company?
True sir.
So ఎప్పుడు స్టూడెంటే, స్టూడెంట్ అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్తే కాదు, మనిషి అనేవాడు నిత్య విద్యార్థి.
హ్మ్.
ఎనభై ఏళ్ళప్పుడు కూడా నేర్చుకోవచ్చు. అద్దాలు కనుక్కున్న బెంజమిన్ ఎయిటీ త్రీ ఇయర్స్ అప్పుడు కనుక్కున్నారట.
హ్మ్.
మనం చదువు బుక్స్లో చదువుకుంటూ ఉంటాం కదా. సో ఈ విధంగా ఉంటుంది మేడం. ఎప్పుడు లెర్నింగ్ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. బుక్స్ చదువుతున్నా, టీవీ చూస్తున్నా, ఏ చేస్తున్నా కాన్సన్ట్రేషన్గా చేస్తే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది. ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ముందుకెళ్ళచ్చు.
Sir, thank you sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ప్రేక్షకులకి అందించారు. Thanks for your valuable time once again sir. నమస్కారం.
My pleasure. Thank you madam.